Praise the Lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము అక్టోబర్ 5 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ తోడయుండి మీ కుటుంబములను వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని వింటూ ఆయనలో బ్రతకడానికి ప్రభువు మనకిచ్చిన ధన్యతను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతో క్రమముగా, ఎంతో ఆశతో దేవుని వాక్యాన్ని ప్రతి దినము వింటున్న మీ అందరిని బట్టి దేవునిని స్తుతిస్తూ ఉన్నాను. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 19వ చరణం. నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము, నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్ను గీటనీయకుము. ప్రార్థన. పరిశుద్ధుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి ప్రతిదినం మా ఆత్మీయ మేలు కొరకు వాక్యము ద్వారా మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మీ వాక్యము వింటున్న ప్రతి వారిని దీవించండి. వాక్యము ద్వారా మమ్ములను బలపరచండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను సరిచేస్తూ నీ రాకడ కొరకై సిద్ధపరచండి. ఇంకా మారు మనసు పొందక నశించిపోతున్నవారు రక్షింపబడునట్లుగా కార్యము చేయండి. రక్షింపబడిన బిడ్డలు ఆత్మీయతలో ఎదుగుతూ స్థిరపడునట్లుగా కృపచూపండి. ఎన్నో కుటుంబాలలో నెమ్మది లేక, సమాధానము లేక, వ్యాధి బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఎన్నో సమస్యలతో కృంగి ఉన్నారు. అట్టి కుటుంబాలకు నెమ్మదిని, సమాధానమును, సంతోషమును అనుగ్రహించి ప్రతి బిడ్డను నీ కృపలో వర్ధిల్ల చేయుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని యొక్క జీవముగల మాటలు మనం వింటూ ఆత్మీయ మేలు పొందుటకై మనము సిద్ధపడదాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 19వ చరణములో దావీదు భక్తుడు దేవుని యొద్ద మనవి చేస్తున్నటువంటి మనవులు ఇవి. నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము అన్నాడు. నిర్హేతుకముగా అంటే కారణము లేకుండా నాకు శత్రువులైన వారు నన్ను చూచి సంతోషపడుతున్నారు అంటాడు. కారణము లేకుండా శత్రువులవడం ఏమిటి అంటే, దావీదును గూర్చి పూర్తిగా తెలియకుండా, లేక దావీదుతో ఏ గొడవ లేకుండా ఎవరినో గూర్చి వీళ్ళు దావీదుని శత్రువుగా భావిస్తున్నారు. ఉదాహరణకు షిమీ ఎవరో దావీదుకు తెలియదు. షిమీకి దావీదుకి ఏ వైరము లేదు. కానీ సౌలును బట్టి షిమీ బెన్యామీను గోత్రికుడు గనుక సౌలును బట్టి దావీదును శత్రువుగా భావించి ఎంతగానో దూషించాడు, ఎంతగానో గేలి చేశాడు, ఎంతగానో శపించాడు. కారణం, సౌలును బట్టి అతడు దావీదుని శత్రువుగా భావించాడే తప్ప ఏ కారణమును బట్టి కూడా దావీదు అతనికి శత్రువు కాడు. నిజముగా ఈ దినాలలో మన జీవితాలలో కూడా అనేక మంది ఇదే పరిస్థితిగా అనేక రీతులుగా శత్రువులవుతున్నవారు అనేక మంది ఉన్నారు. వారితో మనకు ఏ గొడవలు ఉండవు, వారితో మనకు ఎలాంటి సమస్యలు ఉండవు, వారితో మనకు ఎలాంటి మాట మాట ఉండదు. కానీ వారు ఎవరికో అభిమానులయ్యుండి, లేక వారు ఎవరినో ప్రేమించి, లేక వారు ఎవరిని బట్టో వాళ్ళు మనల్ని శత్రువులుగా ద్వేషిస్తూ నిందిస్తూ మనకేదైనా జరిగితే వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. అయితే లేఖనములను బట్టి దావీదునకు నిర్హేతుకముగా అనేక మంది శత్రువులున్నారు అని మనకు అర్థమయ్యింది. వాళ్లను కన్ను గీటనీయొద్దు అంటాడు. కన్ను గీటే స్వభావం ఎవరిది? నేడు చాలామంది ఇతరులకు సైగ చేసేటప్పుడు కన్ను గీటి సైగ చేస్తూ ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథమును బట్టి కన్ను గీటేవారిని గూర్చి లేఖనం ఏం బోధిస్తుంది అంటే, సామెతల గ్రంథము 6వ అధ్యాయం 12, 13 వచనములు.
కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు. వాడు కన్ను గీటుతూ కాళ్లతో సైగ చేయుచు వ్రేళ్లతో గుర్తులు చూపును. అనగా కన్నుతో సైగ చేసేవాడు లేక ఇతరులకు కన్నుగీటి తన ఉద్దేశాన్ని బయలుపరిచేవాడు ఎలాంటివాడు అంటే కుటిలమైన మాటలు పలికేవాడు, పనికి మాలినవాడు, దుష్టుడునై ఉన్నాడని లేఖనం బోధిస్తుంది. కుటిలమైన మాటలు అంటే చాలా కుయుక్తితో కూడినటువంటి మాటలు. ఆ మాటలు పైకి చాలా తేనె పూసినట్లు ఉంటాయి, కానీ అంతరంగపు స్వభావం వేరే రీతిగా ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు వేరే రీతిగా ఉంటాయి. వారు పనికి మాలిన వారును దుష్టుడు అంటే చెడ్డవాడునై ఉన్నాడు. ఇలాంటి మనస్తత్వము కలిగిన వారే ఇతరులను గూర్చి చెడుగా చెప్పేటప్పుడు, వారికి ఇతరులను గూర్చి సైగ చేయాలి అనుకున్నప్పుడు కన్ను గీటుతూ వాళ్ళు కనుసైగల చేతనే ఉద్దేశాలను వ్యక్తపరుస్తారు. దావీదిప్పుడు వాళ్ళను గూర్చి మాట్లాడుతూ అలాంటి పనులు నన్ను చూసి చెయ్యనీయొద్దు అని దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు. కారణం, ఎంతోమంది దావీదును చూచి నిందించడం, దావీదును గూర్చి తోలనాడడం, దావీదును గూర్చి విమర్శించడం, నిందించడం చేస్తున్నారు. దేవుని పిల్లలుగా మన జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఎన్నో వస్తుంటాయి. మనము చక్కగా దేవునిలో ఎదుగుతున్నప్పుడు, సత్య మార్గమందు నడిచేటప్పుడు ఎన్నో శోధనలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో నిందలు, ఎన్నో కీడులు కల్పించబడతాయి. అయితే దేవుని పిల్లలుగా వాటిని చూచి లేక ఆ మాటలు విని మనము బెదిరిపోయి చెదిరిపోయి లోకములో పడిపోతాము అని అపవాది యొక్క ఆలోచన. విశ్వాసమందు మనము స్థిరులుగా నిలబడినప్పుడు ఏ నిందలు కలిగినను కూడా దేవుడు మనకి ప్రాకారమై ఉంటాడు. అపోస్తులుడైన పౌలు గారిని కూడా అనేక మంది నిందించారు. అతడు అపోస్తులుడే కాదు అని తోలనాడారు. ఎన్నో పర్యాయాలు, ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాడు, ఎన్నో నిందలు భరించాడు, ఎన్నో అవమానాలు ఎదురుచూశాడు. తనతో ఉన్నవారే తనని గేలి చేయడం, తన నిందించడం, తనని తోలనాడడం, తన విరోధులకు వాళ్ళు ఇతని గురించి చెడుగా చెప్పడం అనేక సందర్భాలు జరిగాయి. అయితే పౌలు ఏ విషయాలలో కూడా కలవరపడకుండా విశ్వాసమందు స్థిరుడుగా నిలబడి తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. దేవుని పక్షాన మనం నిలబడినప్పుడు, పరిచర్యలో సాగుతున్నప్పుడు ఎన్నో శ్రమలు వస్తాయి. ఒక్కొక్కసారి అందరూ విడిచిపెట్టి ఒంటరి వారముగా మిగిలిపోతాం. సేవలో ఒంటరి వారిగా ఉన్నా కృంగిపోకూడదు. నీ ఒంటరితనాన్ని పోగొట్టి నిన్ను 1000 మందిగా మార్చగలడు ప్రభు. నీవు ప్రభువు కొరకు నిలబడితే నిన్ను ఆయన తల ఎత్తుకునేటట్టు చేస్తాడు. సేవలో నిందలు, శోధనలు, ఎన్నో అవమానాలు, ఇబ్బందులు కలుగుతాయి. మనతో అప్పటి వరకు ఉన్నవారు మనల్ని నిందిస్తారు, వారే మనల్ని అవమానపరుస్తారు, వారు మనల్ని గూర్చి గేలి చేస్తారు. అప్పటి వరకు ఎంతో ప్రేమగా ఉన్నవారు లేక బాధ్యతగా ఉన్నవారు ఒక్కసారిగా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే సేవా భారమంతా కూడా మన మీదే మోపబడిందని మన హృదయాలు కలవరపడతాయి, కృంగిపోతాం. అయితే దేవుని వైపు తిరిగితే సంఘం ఆయనది గనుక నువ్వేమీ కృంగనక్కర్లేదు. ఏ సమయానికి ఏది జరిగించాలో, ఏ సమయానికి ఎవరిని నిలబెట్టి వాడుకోవాలో, ఏ సమయానికి ఏది ఎవరి చేతికి అప్పగించాలో దేవుడు అన్నీ కూడా ఎరిగినవాడు. గనుక దేవుని పిల్లలుగా మనము చేయవలసిన పనులు దేవుని పైన సంపూర్ణముగా ఆనుకోవడం, మన యొక్క కష్ట నష్టాలను, బాధలను, శ్రమలను ప్రభువు పైన మోపడం, విశ్వాసముతో మనం నిలబడడం, ప్రార్థించడం, ఇవి మనము చేయవలసిన కార్యాలు. ఎప్పుడైతే ఈ పనులు మనము చేస్తామో అపవాది మనల్ని గెలవలేక వాడే ఓడిపోయి సిగ్గుపడతాడు. ఏ రీతిగానైనా మనల్ని సిగ్గుపరచాలని అపవాది ప్రయత్నిస్తాడు. అందుకనే సేవను వదిలిపెట్టి ఇంకీ సేవ నాకొద్దు అని వెళ్ళిపోయేటట్లుగా మనలను విసిగిస్తాడు. అయితే ఆ సమయములో దేవుని కొరకు ఒక బలమైనటువంటి వ్యక్తిగా మనం నిలబడితే ఎక్కడ సిగ్గుపడ్డామో, ఎక్కడ అవమానపరచబడ్డామో, ఎక్కడ ఒంటరి వారమయ్యామో అక్కడే దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేసి మనల్ని బట్టి మహిమ పొందుతాడు. దేవుని వాక్యము వింటున్న ప్రియులారా, ఈ రోజున దావీదు లాంటి అనుభవాన్ని చూసి బెదిరిపోవద్దు, సిగ్గుపడవద్దు. దేవుని కొరకై నిలబడు, దేవుని సన్నిధిలో విశ్వాసముంచు, ప్రభువు పైన ఆనుకో. ఆయన కృప నీకు నిత్యము తోడయ్యుండునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నతుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినమున వాక్యము విన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, బలపరచండి, క్షేమాభివృద్ధిని కలిగించి వారిని నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.